ఎట్టి బస్సులో కరీంనగర్లో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రజల ఆశీర్వాదంతో, కార్యకర్తల యొక్క కష్టంతో ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను గెలుస్తానని చెప్పి నమ్మకాన్ని, విశ్వాసాన్ని ప్రకటిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ప్రజాహిత యాత్ర ప్రారంభించినాం. దాదాపు మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు పూర్తయినాయి. వేములవాడ, సిరిసిల్ల నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు పూర్తవుతున్నాయి. హుజూరాబాద్ కూడా వేములవాడ, సిరిసిల్ల, హుస్నాబాద్, హుజూరాబాద్ ఈ నాలుగు నియోజకవర్గాల్లో కూడా ప్రజల నుంచి మంచి స్పందన ఉన్నది. పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావడము, ఆశీర్వదించడము, స్వాగతం పలకడము, మోడీ గారిని ఎట్టి బస్సులో గెలిపిస్తామని చెప్పి, మోడీ గారిని ప్రధానమంత్రి చేస్తామని చెప్పి, మా ఓటు మోడీకే, ఇవి మోడీ ఎన్నికలు, ఢిల్లీలో ప్రధానమంత్రి నిర్ణయించే ఎన్నికలు, మాకు నరేంద్ర మోడీ గారు ప్రధాని తప్ప వేరే ఏ పార్టీ నాయకుడు వాళ్ళ ప్రధానమంత్రి అభ్యర్థిని ఇంతవరకు ప్రకటించలేదు, చెప్తలేరు. కాబట్టి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఏకైక అభ్యర్థి, ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారే. కాబట్టి నరేంద్ర మోడీ గారికి ఎట్టి బస్సులు అయితే ఒకసారి వాళ్ళని ప్రధానమంత్రి చేస్తామని చెప్పి ఒక విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఇలా ఎక్కడ ప్రజలు ప్రకటిస్తా ఉన్నారు. వాస్తవం కూడా కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు ప్రధానమంత్రి అభ్యర్థిని నిర్ణయించలేదు, చెప్ప ప్రకటించారు ఎక్కడ కూడా. ఇతర పార్టీలు ఇవి కూడా లేవు. ఇవి దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలు. ఇటువంటి పరిస్థితుల్లో ఎన్నికల వాతావరణం దేశవ్యాప్తంగా ఉంటే ప్రధానమంత్రి అభ్యర్థులు కూడా వాళ్ళ పేరు చెప్పుకోలేని స్థితిలో ఉన్నారంటే వాళ్ళు ఏ విధంగా అధికారంలోకి వస్తారంటు అనుకుంటారో అర్థం కాలేదు ఇప్పుడు కూడా. కానీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు లేని దేశాన్ని ఈ దేశ ప్రజలు ఊహించుకోలేని స్థితిలో ఉన్నారు. దేశాన్ని రక్షించడం కానీ, దేశ ఆర్థిక వ్యవస్థను పరిష్కరించడం చేయడం కానీ, ఈ దేశాన్ని అభివృద్ధి చేయడం కానీ, తెలంగాణకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి దాదాపు పది లక్షల కోట్ల రూపాయల నిధులు ఇవ్వడం కానీ, అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం కానీ, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి నిధులు ఇవ్వడం కానీ, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా సంక్షేమ పథకాలు అమలు చేయడం కానీ, కరీంనగర్ పార్లమెంటు సభ్యునిగానే గెలిచిన తర్వాత దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చిన విషయంలో కానీ, ఇవన్నీ గుర్తించిన ప్రజలు ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వడానికి ఇలా ముందుకు వస్తా ఉన్నారు. దానివల్లనే ఇవాళ ప్రజాహిత యాత్రను పూర్తి స్థాయిలో విజయవంతం విజయవంతంగా ముందుకు సాగుతా ఉన్నది. తప్పకుండా మిగతా మానకొండూరు, చొప్పదండి, కరీంనగర్ నియోజకవర్గాలు కూడా ఈ యాత్రను విజయవంతంగా పూర్తి చేస్తాం. హుజూరాబాద్ అసెంబ్లీకి సంబంధించి కేవలం ఏడు సంక్షేమ పథకాలకే ఇన్ని నిధులు మేము. ఉపాధి కూలీలకు సంబంధించి గ్రామీణ గ్రామీణ ఉపాధి హామీ కూలీకి సంబంధించి నూట మూడు కోట్ల అరవై తొమ్మిది అరవై మూడు లక్షల రూపాయలు ఇచ్చినాం. మెటీరియల్ కంపోనెంట్ కోసము ఎనభై కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇచ్చినాం. చెట్లు పెంచడానికి, మొక్కల పెంపకం కోసం డెబ్బై తొమ్మిది కోట్ల ఆరు లక్షల రూపాయలు ఇచ్చినాం. పద్నాలుగవ పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు వంద కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చినాం. ట్రైసైకిళ్ల కోసం ముప్పై రెండు కోట్ల ఐదు లక్షల రూపాయలు, మరుగుదొడ్ల నిర్మాణం కోసం పదహా పద్దెనిమిది లక్షల అరవై నాలుగు పద్దెనిమిది కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇవాళ తొంభై ఒక కోటి నలభై నాలుగు లక్షల రూపాయలు, రూర్బన్ మిషన్ కింద పది కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు, దాంతోపాటు సిఆర్ఎఫ్ ఫండ్స్ కానీ గ్రామీణ సడక్ యోజన కానీ హుజూరాబాద్ అసెంబ్లీకి సంబంధించి జమ్మికుంట మండలం కోరేపల్లి నుంచి తనుగుల వరకు పది కోట్లతో రోడ్ల నిర్మాణం, వీణవంక మండలం చెల్లూరు కేశవపట్నం రోడ్డుకు ఇరవై కోట్లు, ప్రధానమంత్రి సడక్ యోజన ద్వారా కమలాపూర్ కమలాపూర్ గునిపర్తి చెల్లపల్లి రోడ్డుకు నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు, హుజూరాబాద్ సిరిసపల్లి తక్కలపల్లి రోడ్డుకు రెండు కోట్ల ఇరవై ఏడు లక్షలు ఇరవై ఏడు లక్షల రూపాయలు, హుజూరాబాద్ లింగాపూర్ మాచనపల్లి రోడ్డుకు రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు, హుజూరాబాద్ సంబంధించి శాలపల్లి వెంకట్రావుపల్లి రోడ్డుకు ఒక కోటి తొంభై మూడు లక్షల రూపాయలు, దమ్మక్కపేట కాటపల్లి రోడ్డుకు రెండు కోట్ల నాలుగు లక్షల రూపాయలు, వీణవంకకు సంబంధించి కేశవపూర్ వల్బాపూర్ రోడ్డుకు రెండు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు. ఇవి అభివృద్ధికి సంబంధించి ఈ హుజూరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా జరిగిన అభివృద్ధి. ఇంకా అనేక సంఘ బియ్యం పైసలు కానీ, వ్యాక్సిన్ పైసలు కానీ, ఇంకా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం. ఇక్కడ గ్రామ పంచాయతీలకు నిధులు కానీ, అనేక సంక్షేమ పథకాలు, అనేక అభివృద్ధి నిధులు ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినాం. ఇది అభివృద్ధికి సంబంధించి. కాబట్టి అలా ప్రజలకు అన్ని వివరించిన తర్వాత వాళ్ళు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇంతవరకు గతంలోని బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈ నిధుల మొత్తం దారి మళ్లించింది. కేంద్ర ప్రభుత్వ నిధులను కూడా వాళ్ళ నిధులు ఇచ్చే వాళ్ళు ఇచ్చే నిధులుగా చెప్పుకునే ప్రయత్నం చేసింది. ఇప్పుడు వాస్తవాలు గ్రహించిన ప్రజలు గ్రామాల వారీగా మేము చెప్తున్నటువంటి నిధుల విషయాన్ని చూసిన తర్వాత ఇలా ఎట్టి బస్సులో నరేంద్ర మోడీ గారికి ఓటే అని చెప్పి ఒక నమ్మకంతో ఉన్నారు. సరే, ఎందుకంటే ఫైట్ చేసింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. బీఆర్ఎస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానానికి వ్యతిరేకంగా, ఆ కుటుంబ అవినీతి పాలనకు వ్యతిరేకంగా తెలంగాణను అప్పులపాలు చేసి పేద ప్రజలను రాసి రంపాన్ని పెడుతున్న సందర్భంలో ప్రజలను కాపాడుకున్న ఉద్దేశంలో, ప్రజలకు భరోసా కల్పించే ఉద్యమ ఉద్దేశంతో అనేక ఆందోళన చేసిన తర్వాత మమ్మల్ని అరెస్ట్ చేయడం, మా కార్యకర్తల మీద లాఠీచార్జ్ చేయడం, మా మీద అక్రమంగా కేసులు పెట్టడం, మమ్మల్ని జైలుకు పంపడం. కానీ ఇన్ని చేసినప్పుడు దురదృష్టవశాత్తు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన తర్వాత అతి తక్కువ సమయంలో ప్రజా వ్యతిరేకత పొందిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా ప్రజలందరూ బాగా బాధపడతా ఉన్నారు. మేము మా కోసం ఫైట్ చేసిన మాకు నిధులు ఇచ్చిన మా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించినటువంటి నరేంద్ర మోడీ గారి పూర్తి కోటేయాలన్నా మేము తప్పిపోయి కాంగ్రెస్ పార్టీ కోటేసినాం. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు మా ముందు పెట్టింది, మేము నమ్మినాం. ఇంత ధోకాబాజీ పార్టీ అని మేము ఎప్పుడు అనుకోలేదు. ఆరు గ్యారెంటీలను వంద రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో అమలు అందరికీ అమలు చేస్తా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కండిషన్ల పేరుతోని వాళ్ళ మళ్ళా మోసం చేసే ప్రయత్నం చేస్తుందని చెప్పి వాళ్ళ ప్రజలు భావిస్తా ఉన్నారు. నాలుగు వందల ఇరవై మూడు హామీలు ఇచ్చారు, వాళ్ళు ఆరు గ్యారెంటీలు ఇచ్చారు. ఆరు గ్యారెంటీలో అనేక హామీలు ఉన్నాయి. కేవలము నాలుగైదు హామీలు నెరవేర్చి ఆరు గ్యారెంటీలు అమలు చేసినట్టు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఐదు వందల గ్యాస్ సంబంధించి ఫస్ట్ అందరికి ఇస్తామన్నారు ఎలక్షన్ టైంలో. తర్వాత రేషన్ కార్డు రేషన్ కార్డు ఇంతవరకు ఈయనలే. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రేషన్ కార్డు పది సంవత్సరాలు ఒక్కరికి ఇవ్వలే. దాదాపు పది లక్షల మంది రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి ఏనియలే. ఇవ్వకుండా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఐదు వందల రూపాయలు సిలిండర్ అన్నారు. మళ్ళీ ఏమన్నారు? మళ్ళీ ఇప్పుడు ఆడోళ్ల పేరు, మహిళల పేరు మీద రేషన్ మన గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళకే ఇస్తారట. మళ్ళీ అంటే ఇచ్చే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీకి లేదు. రేషన్ కార్డు ఎందుకు ఇస్తారు? ఇవ్వకపోవడానికి అభ్యంతరం ఏంది? కాబట్టి కేవలము మళ్ళా ఎన్నికల కోడ్ వస్తుందని తెలిసి ఎన్నికల కోడ్ పేరుతోని తప్పించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నది. మేము మళ్ళీ చెప్తున్నాం, ఎన్నికల కోడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మీరు వంద రోజులు అమలు చేస్తున్నారు, ఎనభై రోజులు అయిపోయింది. మీరు అమలు చేస్తారా చేయరా? ఏదో గ్యాస్ ఇచ్చి ఫ్రీ కరెంట్ అని ఇచ్చి ఏదో రెండు మూడు హామీలు ఇచ్చి మళ్ళీ అలా పేపర్ ఇచ్చినాయి. అలా మళ్ళీ కూడా అంతే ఫేక్. అది కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లను ఇందిరమ్మ ఇళ్లను ఇస్తున్నారట. ఏ ఇల్లు కొత్త కట్టించిస్తారా, లేకుంటే ఆల్రెడీ గత ప్రభుత్వము క్వాలిటీ లేకుండా తూతూ మంత్రంగా కట్టిన డబుల్ బెడ్రూమ్లే ఇస్తారా? ఇవి కేంద్ర నిధులతోని ఏర్పడిన ఇండ్లు అవన్నీ కూడా. ఇవాళ వాటికి మీకు ఎన్ని నిధులు కేటాయిస్తున్నారు? మీరు ఎంత బడ్జెట్ కేటాయిస్తున్నారు? మీరు పార్లమెంట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎంత బడ్జెట్ కేటాయించారు? మీరు మొత్తము మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి మీరు ఎంత ఇచ్చారు? యాభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్లో కేటాయించారు. ఒక్క మహాలక్ష్మి పథకానికి అమలు చేయడానికి అరవై వేల కోట్ల అవసరం వాళ్ళకి. ఈ ఇచ్చిన హామీలు, ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు ఐదు లక్షల కోట్ల అవసరం ఉంటుంది. గత ప్రభుత్వం ఐదు లక్షల కోట్లు అప్పు చేసింది ఎన్నికల ముందు మీరు చెప్పిన మేము చెప్పినాం. ఎక్కడి తీసుకొస్తారు నిధులు? ఏ దేశం పట్టుకొస్తారు నిధులు? ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల రూపాయ మూడు వేల ఐదు వందల ఇళ్లు ఇస్తారట. అసలు ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి? ఎంతమంది అర్హులు ఉన్నారు? మీరు మూడు వేల ఐదు వందలు అని చెప్పి ఏ కేటగిరీ ఏ ఆలోచన ప్రకారం ఇవాళ కేటాయించే ప్రయత్నం చేస్తున్నారు? ఇవాళ పెళ్లికి వెయ్యి మందిని పిలిచి పది మందికి అరటాకులు వేసి భోజనం పెట్టి మిగతా పోయిన వెయిటింగ్ లిస్ట్లో పెట్టడం పరిస్థితి.
ఇలా ఇండ్లు లేక చచ్చిపోతున్నారు, అన్ని అమలు చేస్తా అని చెప్పి మీకు ఓట్లేస్తే మళ్ళీ కండిషన్ల పేరుతోని ఒక టార్గెట్ మీరు మీద పెట్టుకొని మూడు వేల ఐదు వందలే ఒక అసెంబ్లీకి ఇస్తా అంటే ఎప్పుడు ఇస్తారు అవి? ఏ ప్రాబ్లం? మళ్ళీ ఏదో రేషన్ కార్డు అంటారు, మళ్ళీ ఇప్పుడు ఏదో కండిషన్ పెడతారు. ఇలా ఆరు గ్యారెంటీలు మళ్ళీ చెప్తున్నా, రెండు వేల ఆరు గ్యారెంటీ అంటే మీకు ప్రజలు ఓట్లేసింది ఇండ్ల కోసం ఓట్లేసిర్రు. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళల అకౌంట్లో ఇస్తున్నారు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, ఐదు లక్షల రూపాయలు ఇండ్లు జాగా లేని వాళ్ళకి ఇస్తున్నారు, పదిహేను వేల రూపాయలు రైతు బంధు పేరు మీద పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు, రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు. వీటిని చూసి మీకు ప్రజలు ఓటేసారు. ఇవి అన్ని నెరవేర్చాలి, వంద రోజుల పాటు అన్ని నెరవేర్చాలి. మళ్ళీ చెప్తున్నా, ఎలక్షన్ కూడా రాకముందే నెరవేర్చండి.